25 చర్చిలకు అధ్యక్షుడైన శామ్ పాస్టర్ నాచారం 6వ డివిజన్ రాఘవేంద్ర నగర్లోని గ్రేస్ గాస్పెల్ మినిస్టర్ చర్చిలో క్రిస్మస్ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. అనంతరం చర్చ్ పాస్టర్ను చిన్ననాటి స్నేహితులు ఉప్పల్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఎడ్ల పరమేశ్వర్ ముఖ్య అతిథిగా హాజరై శాలువాతో ఘనంగా సన్మానించి కేకులు తినిపించారు. ఈ సందర్భంగా పాస్టర్ మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా జరుపుకునే క్రిస్మస్ వేడుకలను ఇంత ఘనంగా జరుపుకోవడం గౌరవంగా, ఆనందంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
25 సంఘాలకు చర్చుకు అధ్యక్షుడు.
పేరు, పేరు, పేరు చెప్పు.
అన్న, ఇప్పుడు ఏం
ఈ ప్లేస్లో మీరు కాబోయే పాస్టర్లు మీరే. అంతంతలో నాలుగు పాస్టర్లు, నాలుగు చర్చిలు కావాలి మనకు.
మమ్మీ, మామయ్య వస్తే అయిపోతుంది.
మామయ్య వస్తే. చూడండి. ఓకే.
ఒక్క ఈడ, ఈడ మేము ఇప్పుడు ఇక్కడ.
చూడండి. ఓకే.
ఒక్క ఈడ, ఈడ మేము ఇప్పుడు ఇక్కడ.
వచ్చింది. తీసుకోండి. తీసుకోండి.
మా ఫోటోలు ఇట్లా.
అలా మీరు కూడా ఉండాలి.
ఉండండి.
ఇంకా 25 మేము 30 సంవత్సరాలు.
రండిరా, పిల్లలు ఇటు రండి.
రండి, అందరు రండి లోపలికి ఒకసారి.
అందరు రండి.
30 సంవత్సరాల నుంచి మేము ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ మా పాస్టర్ ఒక పెద్ద చర్చ్ పెట్టిండు. కాబోయే కాలానికి ఇంకో పైన ఇంకో చర్చ్ పెట్టాలి. ఇది కింద కిరాయి ఇచ్చేయాలి. ఇది కిరాయి ఇచ్చేసేయాలి.
ఇట్లా మాట ఇట్లా.
కిరాయి ఇచ్చేసేయాలి. వచ్చే సంవత్సరం కల్లా పైన చర్చ్ తయారు కావాలి. మేము కోరుకునేది ఇదే. ఇక మేము ప్రభుని వచ్చే సంవత్సరం కల్లా పైన చర్చ్ రావాలి. ఈడ కింద కిరాయి ఇచ్చేయాలి ఇదంతా.
ఓకే, చాలా సంతోషం. And merry Christmas. Christmas శుభాకాంక్షలు 2024. మరి నాచారం 6th division మరి పాస్టర్ శ్యామ్గా, మరి గ్రేస్ గాస్పల్ మినిస్ట్రీ చర్చ్ మరి ఫౌండర్గా, తర్వాత నాచారం పాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మరి నాకెంతో చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క అందరూ కలిసి కులమతాలకు అతీతంగా జరుపుకునే సంతోషకరమైనటువంటి పండుగ. ఈ క్రిస్మస్లో మేము చాలా చక్కగా ఆనందించాం, సంతోషించాం, అందరూ కలిసి ఎంతో ఆనందించగలిగాం. ఇలాంటి క్రిస్మస్లు అనేక సంవత్సరాలు జరుపుకొని మరి ప్రపంచం అంతా జరుపుకునేటువంటి ఏకైక పండుగ మన క్రిస్మస్. ఈ క్రిస్మస్లో అందరూ సంతోషంగా జరుపుకునే పండుగ ఈ పండుగ. దీంట్లో మరి మీడియా మిత్రులకు కూడా నా ప్రత్యేక వందనాలు. మరి సంతోషంగా నా చిన్న స్నేహితులు, నా మిత్రులు అందరికి, శ్రేయోభిలాషులు అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas and merry Christmas.
అందరికీ నమస్కారం. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా నా చిన్ననాటి మిత్రుడు శ్యామ్ పాస్టర్ గారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ నాచారం 6th division సంబంధించిన చర్చిలందరికీ ఆయన ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం చాలా గౌరవకారణం. అదేవిధంగా ఇంకా అంచెలంచెలుగా ఎదిగి ఇంకా చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలలో ఈ డివిజన్లో కూడా సపోర్ట్ చేయాలి. ఆయన ఈ చర్చిలో ప్రతి ఒక్కరికి, పేదవాళ్ళకు కూడా చాలా స్ఫూర్తిగా వాళ్ళకు దగ్గరుండి కేర్ తీసుకొని వాళ్ళకి అందరికీ మంచి చేస్తూ ఉన్నాడు. ఎంతో చిన్నప్పటి నుంచి కష్టపడి చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలు ముందుకున్నాడు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి చర్చ్ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా చాలా గౌరవంగా చెప్పుకోవచ్చు నా మిత్రుడు చిన్నప్పుడు శ్యామ్ పాషా గారికి. ఇలాంటి కార్యక్రమాలు ముందు తీసుకొని ఇంకా అభివృద్ధి చెందాలని కోరుతా ఉన్నాము. మేము చిన్నప్పటి నుంచి క్లాస్మేట్ కాబట్టి అన్ని విధాలుగా ఆయనకు అండగా ఉంటాము. ఇక్కడ శ్రీయుత గౌరవనీయ ఉప్పల్ ఎమ్మెల్యే గారు కూడా ఫుల్ సపోర్ట్గా ఉండి మన ప్రోగ్రామ్ కూడా సక్సెస్ఫుల్ చేయించడం జరిగినది. ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎమ్మెల్యే గారికి కూడా. అదేవిధంగా ప్రతి ఒక్క పాస్టర్ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఇట్ల పరమేశ్వర్, ఉప్పల్ నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యేను. పేరు.
Thank you.